దళిత ప్రజాశక్తి ఆధ్వర్యంలో అనపర్తి నియోజకవర్గం కొమరిపాలెం పేలుడు సంఘటనలో పది మంది మరణించినారు. అందులో ఆరుగురు అక్కడికక్కడే సజీవంగా కాలిపోయారు. వీరంతా ఎస్సీ, బీసీలకు సంబంధించి సామాజిక వర్గాలకు చెందినవారు. వెంటనే చనిపోయిన కుటుంబాలకు యాభై లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా దళిత ప్రజాశక్తి నుంచి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఆదుకోవాలి అని కోరుతున్నారు. ఈ సందర్భంగా ఆర్పీఐ ట్రేడ్ యూనియన్ ఉపాధ్యక్షులు కీర్తిశేషులు బొజ్జతారకం శిష్యులు కోన లాజర్ మాట్లాడుతూ చనిపోయిన కుటుంబాలను ప్రభుత్వమే బాధ్యత వహించి ఆదుకోవాలి అని, లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు, రాస్తారోకాలు చేపడతామని హెచ్చరించారు. అలాగే సీనియర్ దళిత నాయకులు ఆకుమర్తి వేణుగోపాల్ మాట్లాడుతూ కొమరిపాలెం ఫైర్ వర్క్స్ సంబంధించిన పేలుళ్లు నన్ను చాలా ఆవేదనకు గురి చేశాయి. చనిపోయిన కుటుంబాలకు పెళ్లి కావాల్సిన పిల్లలు, చదువుకుంటున్న పిల్లలు ఉన్నారు. వాడికి ఎలాంటి ఆధారాలు లేవు. కాబట్టి ప్రభుత్వమే ఆదుకోవాలి. ఎందుకోసమంటే ఫైర్ వర్క్స్ యాజమాన్యం అక్కడ కనీస సౌకర్యాలు లేకుండా, అక్కడ పనిచేస్తున్నటువంటి వారి ఇన్సూరెన్స్ సౌకర్యం లేకుండా కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు. అయితే బాధిత కుటుంబాలకు తమ వంతు సహాయంగా కుటుంబానికి పది లక్షల చొప్పున ఇవ్వాలి అని, అలాగే ప్రభుత్వ అధికారుల అలసత్వం వేడాలి అని, తక్షణమే చనిపోయిన కుటుంబాలకు ఎక్స్గ్రేషియా ప్రకటించాలి అని, లేకుంటే రోడ్ల మీద ధర్నాకి సిద్ధంగా ఉన్నామని వేణుగోపాల్ అన్నారు. ఈ సందర్భంగా కుటుంబ సభ్యులు, సానుభూతి పరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇది ఇంకా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు మైల్లో ఉండటమో లేకపోతే బాధతో ఉండటమో ఏడుపు ఏడుపు పెడబొబ్బులతో ఉండటమో చేస్తారు. అలాంటిది వాళ్ళు ఇక్కడికి వచ్చి వాదార్చి మరి వీళ్ళ దగ్గర ఉన్నటువంటి ఏదైనా ఆధారాలు, స్టేట్మెంట్స్ ఉంటే తీసుకోవాలి తప్ప మరి అక్కడికి రమ్మని వీళ్ళని తీసుకుని వెళ్ళడం అనేది కరెక్ట్ కాదని ఈ సందర్భంగా మరొకసారి తెలియజేసుకుంటున్నాను. అలాగే మరి ప్రభుత్వం స్పందించి వెంటనే చనిపోయినటువంటి బాధితులకు ఎస్సీ, ఎస్టీ, బీసీ వీళ్ళందరికీ కూడా మరి అణగారిన కులాలు, ఏమీ కూలి పని తప్పించి ఆస్తుపాస్తులు ఏమీ లేనటువంటి వ్యక్తులు వీళ్ళందరూ, చనిపోయిన వాళ్ళందరూ కూడా వాళ్ళ ప్రభుత్వం తక్షణమే ఆదుకోవాలి. వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి కనీసం తక్కువ లేదనుకుంటే మరి యాభై లక్షల రూపాయలు ఒక్కొక్కరికి అందచేయాలని చెప్పేసి నేను దళిత ప్రజాశక్తి నుంచి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మరి గతంలో అయితే మరి కోటి రూపాయలు కూడా ఇచ్చిన దాఖలాలు ఉన్నాయి. ఎందుకంటే మరి జగన్ గారి ప్రభుత్వంలో కోటి రూపాయలు ఇవ్వడం జరిగింది కాలిపోయిన వాటికి, కాలిపోయిన వ్యక్తులకి. అలాగే మరి ఇప్పుడు కూడా అదే ఘటన జరిగింది కాబట్టి చాలా దారుణంగా మరి ఆ ఘటన జరిగింది కాబట్టి వీళ్ళకి కూడా ఒక్కొక్కరికి యాభై లక్షల రూపాయలు ఇస్తే పిల్లలు ఉన్నారు, పెళ్లి కావాల్సిన పిల్లలు ఉన్నారు, చదువుకున్న పిల్లలు ఉన్నారు, వీళ్ళందరికీ మరి ఆదరణ ఎలా దొరుకుతుంది? కనీసం ప్రభుత్వం ఈ విధంగా ఆదుకోకపోతే మరి కరెక్ట్ కాదని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాను. ప్రభుత్వానికి తక్షణమే చిత్తశుద్ధి ఉంటే వీళ్ళందరికీ కూడా మరి యాభై లక్షలు గ్రాంట్ చేయాలా? దా ఆ విధంగా మరి నేను చేయకపోతే మేము దీక్షలు చేపట్టవలసి వస్తుంది, రాస్తారోకాలు చేయవలసి వస్తుంది ఈ బాధిత కృప కుటుంబాలను ఆదుకోకపోతే.
కాబట్టి మరి మేము మళ్ళీ వస్తాం, మళ్ళీ అసలు ఇదేంటో ఎంతవరకు వెళ్తుందో చూస్తాం, అధికారులతో కూడా మాట్లాడతాం, ఈ కలెక్టర్ గారితో రేపు స్పందనలు కూడా మరి ఈ విషయం మీద నేను కలెక్టర్ గారితో కూడా మాట్లాడతానని చెప్పేసి సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ మీ అందరికీ సవినయంగా నమస్కారాలు చేసుకుంటా ఉన్నాను. అలాగే మన మరి ఆర్పిఐ పార్టీ ట్రేడ్ యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు మరి కోన లాజర్ గారు కూడా మాట్లాడుతూ మాట్లాడని ఈ ఘటన మీద మరి కోరుకుంటున్నాను.
చెల్లెలకు, అక్కలకు, మా పెద్దలకు అందరికి కూడా జేబీఎం ఉద్యమవందనాలు. అమలారా, మన మిత్రుడు దళిత ప్రజాశక్తి నాయకులు ఒక డిమాండ్ పెట్టారు. సుమారు యాభై లక్షల రూపాయలు ఇచ్చినా సరిపోదు. అలాగే విశాఖ జిల్లాలోని ఒక గ్యాస్ కంపెనీ కూడా ఒక విషవాయువు రిలీజ్ అయితే చచ్చిపోతే ఈ మాజీ ముఖ్యమంత్రి గారు కోటి రూపాయలు ప్రకటించారు, ఇచ్చారు. అలాగే ఇక్కడ కూడా ఇవ్వాలని మా దళిత ప్రజాశక్తి మా రాష్ట్ర వ్యవస్థ అధ్యక్షులు వ్యవస్థాపకులు మాట్లాడింది న్యాయబద్ధమే, ఇవ్వాలి. ఎందుకు ఇవ్వాలంటే దానికి లైసెన్స్ ఇచ్చిన ప్రభుత్వాలే, పాలకులే, వాళ్ళెవని వీళ్ళెవని. రెండోది చాలా తప్పులు ఉన్నాయి అక్కడ. వీళ్ళకి వీళ్ళకి కొన్ని ఇన్సూరెన్స్ గ్రూపులు చేయించాలి, అది కూడా లోపాలు ఉన్నాయి. సరైన ఒక అగ్ని రేజ్ అయితే ఆ మందుగుడు సామం ఆర్పే పరికరాలు ఉన్నాయో లేదో ఆ వాండర్కి తెలుసు, ఈ అధికారులకు తెలుసు. చాలా తప్పులు ఉన్నాయి. ఉత్తు ప్రాణం వీళ్ళకి జీతాలు ఎంతండి? మనం మన వాళ్ళ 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 మిత్రులు అడిగాను, వాళ్ళ ఆయన గారి వాళ్ళని భర్తల్ని మూడు వందల రూపాయలట రోజు కూలి చేసుకోవటం వచ్చేయటం. ఒక్కొక్కరికి ఇద్దరు ఆడబిడ్డలు ఉన్నారు, ఒక ఆడబిడ్డ మగబిడ్డ ఉన్నాడు. వీళ్ళు చూస్తే ఇల్లు కూడా బీసీల్లోని బాగా వెనకబడిపోయిన కుటుంబాలు ఇవి. ఇంత పది మంది ఒక వాండర్ గారు పది పదిలో ఒక వాండర్ గారు తొమ్మిదిగురు కూడా ఎస్సీ బీసీ మైనార్టీ ప్రజలు. ఈ ప్రజలకి సో ఇమీడియట్గా ఇక్కడ ఎమ్మెల్యే గారు కానీ, పురంధేశ్వరి గారు ఎంపీ గారు కానీ, అలాగే కందుల దుర్గేష్ గారు మంత్రులు ఉన్నారు. వీళ్ళు వీళ్ళు
ఏ సేఫ్టీ లేకపోయినప్పటికీ పట్టించుకోకుండా ఇలాంటి కంపెనీలు నడపడం వల్ల ఈరోజు నిండు ప్రాణాలు పోయాయి. వాళ్ళ కడుపును పుట్టిన పసి బిడ్డలు అనాథలైపోయారు. ఈ అనాథలైపోవడానికి, ఈ నిర్లక్ష్యానికి, ఆ బిడ్డలకి జరిగిన నష్టానికి బాధ్యత ప్రభుత్వం వహిస్తుందా? పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేసిన ప్రభుత్వ అధికారులు వహిస్తారా? లేకపోతే తన స్వార్థం కోసం కంపెనీ నడిపిన కంపెనీ యాజమాన్యం ఈ స్వార్థానికి ప్రతిఫలం అనుభవిస్తా అధిక అనుభవిస్తారా అనేది మనకి సమాధానం చెప్పాల్సి ఉంది. పైగా ఇంకొక విషయం ఏంటంటే అతి దురదృష్టకరమైన సంఘటన సంఘటన జరిగిన స్పాట్లో ఆరుగురు అక్కడికక్కడే చనిపోయారు. సజీవ దహనం, ఆరుగురు సజీవ దహనం అయిపోతే ఈ ఆరు శవాలని అనాథ శవాల్లాగా హాస్పిటల్కి తీసుకెళ్ళి ఒక పోలీస్ పంచనామా కానీ ఒక పంచాయతీ వాళ్ళు పంచనామా కానీ ఏమీ లేకుండా పోస్ట్ మార్టం చేసి ఆ శవాలని అనాథ శవాలని డిస్ప్యూట్ చేసినట్టు ఎవళ్ళ శవాల ఇళ్ళకి పార్సిల్ చేసి పంపించేశారు. దీనికి పోలీసు వారు నిర్లక్ష్యం పూర్తిగా వాళ్ళే బాధ్యత వహించాలి. పైగా తరువాత ఆసుపత్రిలో మరణించిన వారిని ఇంటికి తీసుకొచ్చేటప్పుడు ఆ శవాలని మధ్యలో పెట్టి మాకు న్యాయం చేయమని అడగాలనుకున్నటువంటి ఆ బాధిత కుటుంబాలు వాళ్ళ యొక్క నోరు పెగలకుండగా పోలీసు సిబ్బంది ఏకమై వాళ్ళ పట్ వాళ్ళ నోరును నొక్కేసి పోలీసు వారి దగ్గరుండి దహన సంస్కరణలు జరిగించి ఆ కుటుంబాలకి అన్యాయం చేశారు. దీని విషయంలో ప్రభుత్వాలు కానీ ప్రభుత్వ అధికారులు కానీ స్పందించి ఈ కుటుంబాలకి న్యాయం జరగాలి, చెయ్యాలి. అలా జరగకపోతే న్యాయం జరిగేంత వరకు మేము అహర్నిశలు అవసరం అనుకుంటే రాస్త రోకోలు చేస్తాం, బందులు చేస్తాం, అవసరమైతే రోడ్ల మీద కూడా పడుకుంటాం, రోడ్డు మీద వంట వార్పు కార్యక్రమాలు కూడా పెడతాం. ఈ దీనికి అంతటికీ సిద్ధపడి ఇలాంటి ప్రతి